రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని పెట్టడాన్ని తెలంగాణ వాదులు వ్యతిరేకిస్తున్నారు. కారణం ఏంటంటే దీంట్లో రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే ఈ మధ్య కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహం పెడతానని, అలాగే బాలసుబ్రహ్మణ్యం విగ్రహం రవీంద్ర భారతిలో పెడతామని, ఇట్లా రోశయ్య విగ్రహం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా తెలంగాణ వాదులు ఏంటంటే ఒకవేళ రవీంద్ర భారతిలో ఒక మంచి కళాకారుడు విగ్రహం పెట్టడాన్ని మేము ఎక్కడ కూడా మేము విమర్శించట్లేదు. కానీ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహానులు మహానుభావులు చాలామంది ఉన్నారు, వారి విగ్రహాలు పెట్టొచ్చు కదా. సి నారాయణ రెడ్డి ఇలాంటి వ్యక్తుల పేర్లు పెట్టచ్చు కదా, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. అదే కాకుండా అందెశ్రీ ఇటీవల చనిపోయారు, ఆయన విగ్రహాన్ని పెట్టొచ్చు కదా. ఎంతోమంది కవులు కళాకారులు ఉన్నారు, గద్దర్ విగ్రహం పెట్టొచ్చు కదా. ఇలా అనేక మంది విగ్రహాలు పెట్టొచ్చు కదా. సినిమా ఇండస్ట్రీ గురించి ముఖ్యంగా మాట్లాడితే పైడి జయరాజు, కాంతారావు, ప్రభాకర్ రెడ్డి లాంటి మహానటులు ఉన్నారు. ఎంతోమంది చక్రి సంగీత దర్శకుడు కూడా ఆయన ఎంతో సేవలు అందించారు. జైబోలో తెలంగాణ కూడా మ్యూజిక్ అందించాడు. ఆ పాట కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూ తొలగించినటువంటి పరిస్థితి. మరి ఆయన విగ్రహం పెట్టొచ్చు కదా. ఇట్లా రకరకాలటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే బాలసుబ్రహ్మణ్య విగ్రహాన్ని పెట్టే ముందు తెలంగాణ వాదులు, తెలంగాణ చేసినటువంటి అనేక మంది కళాకారులు కావచ్చు, తర్వాత సినిమా ఇండస్ట్రీలో పెద్దలు కావచ్చు, వీళ్ళందరి విగ్రహాలు వీళ్ళందరినీ గౌరవించాక, ఉద్యమకారులని అలాగే తెలంగాణ పౌరుల్ని గౌరవించాక మీ ఇతర వ్యక్తుల విగ్రహాలు పెట్టండి అని చెప్పేసి వారు అభిప్రాయపడుతున్నారు. వారు చెప్పిన దాంట్లో కూడా కొంత నిజం ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తుల విగ్రహాలు పెట్టి అటు పిమ్మట ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు వారిని పెట్టడంలో ఇబ్బంది లేదు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం పట్ల మాత్రం కవులు కళాకారులు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు, అసహనం వ్యక్తం చేస్తున్నారు. సో చూద్దాం, ప్రస్తుతానికైతే విగ్రహానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పెట్టేటువంటి ఆలోచనకు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీన్ని భారీ ఎత్తున కూడా ప్రభుత్వం చేయడానికి సంసిద్ధమైంది. సో ఇటువంటి వారిలో మరి ఎటువంటి వివాదాలకు దారితీస్తుందో వేచి చూద్దాం. Thank you.